సంక్షేమ పథకాల అమలులో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలుస్తుంది అని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అన్నారు. బుధవారం చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో సీతారామ ప్రాజెక్టు కాలువ పనులకు శంకుస్థాపనలో పాల్గొని ఆయన మాట్లాడుతూ సీతారామ ప్రాజెక్టు ద్వారా నియోజకవర్గంలోనే త్వరలో సాగునీటి సమస్య ఉండదన్నారు. సమృద్ధిగా నీరు అందించి వ్యవసాయ రంగాన్ని మరింత అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. అనంతరం బెండలపాడు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద చండ్రుగొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ తరపున నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులతో కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకునేలా ప్రజాప్రతినిధులు సమిష్టిగా పనిచేయాలని సూచించారు. గ్రామాల అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, సంక్షేమ పథకాల అమలులో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలుస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ ముఖ్య నాయకులు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ గెలిచింది, విజయనగరం మోగించింది. ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చినటువంటి నా నియోజకవర్గం గెలిచిన ప్రాంతాల నుండే కాకుండా అక్కడక్కడ ఓడినటువంటి ప్రాంతాలను కూడా ఎక్కువ మెజార్టీ మనం రప్పించగలిగినాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రశంసలు జల్లు కురిపిస్తా ఉన్నారు. అశ్వారావుపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, అద్భుతమైనటువంటి మెజార్టీ ఇవ్వగలిగారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపమని చెప్పేసి మాకు సంకేతాలు అందించడం జరిగింది. దీనిలో భాగంగా ఏదైతే గ్రామ స్థాయి నుండి పనిచేసినటువంటి కార్యకర్తలకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో మరి అది 42% రిజర్వేషన్ కావాలని ఆనాడు అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేయడం జరిగింది. మళ్ళీ జరుగుతున్న పరిణామాల దృష్ట్యా 42%ని ఇంకా పూర్తిగా అమలు కాని పరిస్థితులు ఉండటం వల్ల, మరి కోర్టు ధిక్కరణ చేయటం వల్ల మళ్ళీ అసెంబ్లీలో ఈ నెల 29 నుండి జరగబోతున్నటువంటి మరి శీతాకాల సమావేశాల్లో మరి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దాని బదులుగా తప్ప ఇది వాయిదా వేయటానికి కాదు. అది కూడా మరి అసెంబ్లీలో న్యాయ నిర్ణేతగా ఉన్నటువంటి ఏదైతే అందరూ మరి ఎమ్మెల్యేలు ఉంటారో వారి సమక్షంలో మరి చర్చ జరిగిన తర్వాత ఈ ఎన్నికలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో ఆనుకున్న 964 ఎకరాల ఆయకట్టుకి ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ కెనాల్స్ ద్వారా మనం నీళ్ళు అందించబోతా ఉన్నాం. ఇది చూసినాం. ఎందుకంటే మన ప్రాంతంలో నీళ్ళు వెళ్తూ ఉంది, అసలు రైతులకు నీళ్ళు వస్తాయని చెప్పేసి వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే సీతారామ కాలువ నుండి వెళ్ళేటువంటి నీటిని ఏదైతే రైతులకు ఇచ్చేటటువంటి ఆమోదయోగ్యంగా ఈరోజు మరి నా నియోజకవర్గంలో సుమారు ఇప్పటికీ 1,11,480 ఎకరాల ఆయకట్టుకి నీరిచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మొట్టమొదటి దశలో ఈరోజు బెండలపాడు అంటేనే అన్ని కార్యక్రమాలకి శంకుస్థాపనలు ప్రారంభించేటటువంటి ప్రాంతం. కాబట్టి ఈరోజు కూడా నియోజకవర్గంలో మొట్టమొదటిగా, అదేవిధంగా జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈరోజు మరి ఆయకట్టుకి నీళ్ళించే కార్యక్రమాన్ని ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమానికి మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దల గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలానే పెద్దల గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ప్రత్యేకంగా ఈ నా నియోజకవర్గ ప్రజల రైతుల తరపున వారు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.